త్యాగానికి ప్రతీకగా భావించే బక్రీద్ వేడుకలను VEMULAWADAలో ముస్లింలు ఘనంగా జరుపుకున్నారు. సోమవారం ఉదయం పట్టణంలోని రెండవ బైపాస్ లో గల ఈద్గా వద్దకు వెళ్లి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రత్యేక ప్రార్థనల అనంతరం జామా మసీద్ ఇమాం ధార్మిక ఉపన్యాసం చేశారు. దైవ ప్రవక్త ఇబ్రహీం మహోన్నత త్యాగాన్ని స్మరించుకుంటూ బక్రీద్ పండుగను జరుపుకుంటున్నారన్నారు. త్యాగ నిరతకి బక్రీద్ పండుగ నిదర్శనమన్నారు. ధనిక పేద అన్న తారతమ్యం లేకుండా రాగద్వేషాలకు అతీతంగా ముస్లింలందరూ భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ దానగుణం, సేవాగుణం అలవర్చుకోవాలని చెప్పారు. పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ బంధుమిత్రులతో సంతోషంగా గడిపారు. బక్రీద్ విశిష్టతలో భాగమైన ఖుర్బానీని చుట్టుపక్కల వారికి దానంగా అందజేశారు. బక్రీద్ పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పట్టణ సీఐ వీరప్రసాద్ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ముస్లిం కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ అక్రమ్, మసీద్ అధ్యక్షులు షేక్ ఇమాం అబ్దుల్ రజాక్, సర్వర్ పాషా బషీర్, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు Sheikh Babun, market committee director Peeru Mohammed పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
الله أكبر. الله لمن حمده. الله أكبر. أكبر. الله أكبر. الله أكبر. أكبر. الله أكبر لله الحمد. الله أكبر. الله أكبر. لا إله إلا الله والله أكبر. الله أكبر لله الحمد. الله أكبر. إله واحدا أحدا للذنوب غفارا وللعيوب ستارا ليظهره على الدين كله وكفى بالله شهيدا. الله أكبر. الله أكبر. لا إله إلا الله والله أكبر. الله أكبر لله الحمد. أما بعد، فيا أيها المؤمنون رحمنا ورحمكم الله تعالى، اعلموا أن يومكم هذا يوم عظيم. إلى الله من إراق الدم، وإنه ليأتي يوم القيامة بقرونها وأشعارها. إلا الله والله أكبر. الله أكبر لله الحمد. اللهم انصر من نصر دين سيدنا ومولانا محمد صلى الله تعالى وعلى آله وأصحابه أجمعين وبارك وسلم. ربنا يا مولانا واجعلنا منهم واخذل من خذل دين سيدنا ومولانا محمد صلى الله تعالى عليه وعلى آله وصحبه وفي الآخرة حسنة وقنا عذاب النار. رب
तेरे बारगाह में हाजिर होकर हम तुझसे इल्तिजा कर रहे हैं मौला। खुज़ यदी सहिलना अश्कालना मौला करीम आका सज़ा या इलाहिल आलमीन, तेरे फज़ल इनायत से आज तेरे मुक़द्दस बारगाह ईदगाह में हाज़िर होकर तेरे बारगाह में सज़ा रेज़ होने की मौला।
रब्बना इग़फिर ली व लिवालिदय्या व लिल मुमिनीना यौमा यक़ूमुल हिसाब। रब्बि इग़फिर वरहम व अंता खैरुर राहिमीन। अल्लाह।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. VEMULAWADA పట్టణం మండల ప్రజలందరికీ ఈదుల్ జుహా ముబారక్. అలాగనే ఎమ్మెల్యే గారు, చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ సిబ్బంది, కమిషనర్ గారు, కిరణ్ గారు, డిఎస్పి సిఐ గారికి అందరికీ కూడా మా కృతజ్ఞతలు. వాళ్ళు మంచి ఏర్పాట్లు చేశారు. అలాగనే ఈ బక్రీద్ పండగ అందరూ కలిసిమెలిసి చేసుకోవాలని, సుఖ సంతోషాలు చేసుకోవాలని, వానలు పంటలు పరాలని మంచిగా ఉండాలని అల్లాతో ప్రార్థన చేసినాం. అలాగనే మరొక్కసారి VEMULAWADA పట్టణం మరియు మండల సోదరులందరికీ మా తరపున ఈద్ ముబారక్. అల్లా హాఫీజ్.